హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? Welcome back to our channel Santoshi all in one channel. ఈరోజు వచ్చేసి మనం మైదా పిండి గోధుమ పిండి వాడకుండా చల్ల పునుకులు అప్పటికప్పుడు ఎలా వేసుకోవాలన్నది చూపించేస్తాను. ఇందులో సోడా కూడా వేయకుండా పర్ఫెక్ట్గా ఎలా రావాలి అన్నది చూపించేస్తాను. సోడా కూడా అవసరం లేదండి, సోడా కూడా వేయకుండా ఈ చల్ల పునుకులు అన్నది ఈజీగా ఎలా చేసుకోవాలి అప్పటికప్పుడు అన్నది చూపించేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Santoshi all in one channel. మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి మీకు నచ్చినట్టయితే. ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. ముందుగా ఇది దోశల బ్యాటర్ అండి, దోశల పిండి. మనం ముందు రోజు వేసుకున్న దోశల పిండి మిగిలిందనుకోండి, ఆ రోజు ఈవినింగ్కి ఇలాగా ట్రై చేసేయండి చల్ల పునుకులు అన్నవి. ఈ దోశల పిండి అన్నది ఒక ఏడు ఎనిమిది దోశలు అవుతాయండి. ఆ పిండిలో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, ఇందులోనే ఫైవ్ టేబుల్ స్పూన్ వరిపిండి వేసుకోవాలండి. అంటే దోశపిండి అన్నది కొంచెం లూజ్గా ఉంటుంది కదా, దానికోసం ఒక ఐదు టేబుల్ స్పూన్లు వరిపిండి వేసుకోవాలి. ఇది వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇది బాగా కలిసిపోవాలండి, ఉండలుగా లేకుండా బాగా స్మూత్గా కలిపేసుకుందాం పిండి అంతటిని. చూసారు, ఈ విధంగా ఉంటే సరిపోతుంది, మరీ గట్టిగా ఉండకూడదండి. బ్యాటర్ అన్నది ఈ విధంగా ఉండాలి. మనం ఇలా చల్ల పునుకులు వేసుకున్నప్పుడు, చిట్టి చిట్టి చల్ల పునుకులు వేసుకున్నప్పుడు బ్యాటర్ అన్నది ఇలా ఉండాలన్నమాట. దీన్ని మూత పెట్టేసుకుని పక్కన పెట్టుకుందామండి ఒక ఫైవ్ మినిట్స్. ఎందుకంటే ఈలోపు మనం ఈ చల్ల పునుకుల్లోకి చట్నీ రెడీ చేసుకుందాం కాబట్టి అంతవరకు పక్కన పెట్టేసుకుందాం. చట్నీ రెడీ అయ్యేలోపు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టానండి. అందులో ఆయిల్ వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. అందులోనే వన్ టేబుల్ స్పూన్ పల్లీలు, అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకుని వీటిని కాస్త ఫ్రై అయి ఉన్నిద్దామండి. కాస్త ఫ్రై అవ్వాలి ఇవన్నీ క్రిస్పీ కానీ. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇప్పుడు వెల్లుల్లి రేకలండి, ఒక ఐదు ఆరు వెల్లుల్లి రేకలు కచ్చపచ్చగా దంచుకుని వేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఒకసారి కాస్త వేగిన తర్వాత ఇందులో ఎండుమిర్చి వేస్తున్నానండి. ఒక పది ఉంటాయి ఎండుమిర్చి అన్నది. మీరు స్పైసీని బట్టి వేసుకోండి, లేదంటే పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. నేనైతే ఎండుమిర్చి వేసాను. అందులోనే కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకుందాం. ఇవి కాస్త ఫ్రై అవ్వాలి. ఈ కొత్తిమీర కరివేపాకు అన్నది కాస్త వేగిన తర్వాత ఇవి తీసేసుకోవాలండి పక్కకి, వేరే బౌల్లోకి తీసేసుకున్నాం. ఈ విధంగా పక్కకి తీసేసుకుందాం. ఈ చట్నీ చాలా బాగుంటుందండి, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ చిట్టి చిట్టి చల్ల పునుకులకి చాలా బాగుంటుంది ఈ చట్నీ. ఇడ్లీ చల్ల పునుకులకే కాదండి, మనకి ఇడ్లీలోకి దోశలోకి కూడా చాలా బాగుంటుంది ఈ చట్నీ అన్నది. అన్నీ తీసేసుకున్న తర్వాత మళ్ళీ అదే ఆయిల్లో టమాటాలు వేసుకోవాలండి. చూసారా, నేను ఒక నాలుగు మీడియం సైజు టమాటాలు కట్ చేసుకున్నానండి. అందులోనే చిన్న ముక్క అల్లం ముక్క వేసేసుకుని ఒకసారి టమాటా అన్నది బాగా మగ్గనిచ్చుకుందాం. మగ్గాలన్నమాట కాస్త దగ్గరికి. ఇందులోనే మనకి కొద్దిగా చింతపండు వేసుకోవాలండి, పులుపు కోసం కొంచెం వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోని అవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అంటే ఇప్పుడు టమాటాలో పెద్ద పులుపు ఉండవు కదండి, అందుకని కొద్దిగా చింతపండు వేసుకున్నాం. ఇందులోనే చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఇవి కాస్త ఇంకాస్త దగ్గర పడితే సరిపోతుందండి, ఇంకొంచెం దగ్గర పడాలన్నమాట. టమాటా అన్నది కాస్త మగ్గాలి బాగానే. చూసారా, ఈ విధంగా మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని చల్లారనిద్దాం. ఈ టమాటా కూడా కాస్త చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఎండుమిర్చి పల్లీలు అవిని, వాటిని వేసేసుకోవాలి ముందుగాని. వేసేసుకుని అందులోనే టమాటా మగ్గించుకున్నాం కదా, అది కూడా వేసేసుకుని కొద్దిగా వాటర్ పోసి పోసుకుని మిక్సీ పట్టేసుకోవాలండి. ఈ విధంగానే మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. రెడీ అయిపోయిందండి టమాటా చట్నీ అన్నది. దీన్ని కావాలంటే పోపు పెట్టుకోవచ్చు, మీకు ఇష్టమైతే పోపు పెట్టుకోండి, నేనైతే పెట్టట్లేదు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసానండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా దోశల బ్యాటర్, దాన్ని ఒకసారి మళ్ళీ కలిపేసుకుని మనం చిన్న చిన్న పునుకుల్లా వేసేసుకుందాం. చూడండి, ఆయిల్ హీట్ అయిందో లేదో చూద్దాం. హీట్ అయింది.
ఇప్పుడు మనం చిన్న చిన్న మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వేసుకోవచ్చండి. ఈ విధంగా కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ వేసేసుకున్నామంటే వాటంతట అవే పైకి లేస్తాయండి. మనం కదపన అవసరం లేదు, వెంటనే వాటంతట అవే పైకి లేస్తాయి. మనకి బాండీకి సరిపడా పునుకులు వేసేసుకుందాం. చూసారా పైకి వెంటనే ఎలా లే తేలుతున్నాయో. మనకు సోడా అది అవసరం లేదండి, సోడా అయితే నేను వేయలేదు. మనం ఈ చట్నీ చేసేలోపు అది కాసేపు నానింది కాబట్టి మనం సోడా వేయనవసరం లేదండి. ఎందుకంటే ముందు రోజు రుబ్బుకుంటాం కదా దోశల పిండి అన్నది కాస్త పులుస్తుంది కదా ఇంక మన్నాడికి, కాబట్టి సరిపోతుంది. ఇంకా మనం సోడా అన్నది వేయనవసరం లేదు. ఇవి కాస్త వేగిన తర్వాత నేను తీసేస్తున్నానండి. పూర్తిగా వేగనివ్వలేదు ఇంకాని, సగం వేగిన తర్వాత పక్క తీసేస్తున్నాను. ఇవి పక్క తీసేసుకుని మిగిలినవి వేసుకోవాలి మళ్ళీని. ఇవి మళ్ళీ వేసిన తర్వాత అందులో వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, మళ్ళీ ఇంకో బ్యాచ్ వేసేస్తున్నాను పునుకులు అన్నది. మనం ఇలా డబల్ రెండు సార్లు వేయించుకున్నాం అనుకోండి, మీకు బాగా క్రిస్పీగా వేగుతాయి అన్నమాట బజ్జీలు అన్నది. పైన చాలా క్రిస్పీగా ఉంటుందండి, లోపల సాఫ్ట్గా ఉంటుంది ఈ పునుకులు అన్నవి. మళ్ళీ సరిపడినన్ని వేసేసుకుందాం. మీరు ఈ చిన్న చిన్న పునుకుల్లా వేసుకుంటేనే బాగుంటాయండి, పెద్ద పెద్దగా కాకుండానే. ఇలా చిన్నగా వేసుకున్నారంటే లోపల కూడా బాగా వేగుతుంది. పెద్దవి వేసారంటే లోపల పిండి పిండి కింద ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా చిన్న చిన్నగా పునుకుల్లా వేసుకున్నారంటే మనకి ఈవినింగ్ టైం తినడానికి చాలా బాగుంటాయండి ఇవి. ఈవినింగే కాదు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా బాగుంటుంది. చూసారా, సరిపడినన్ని వేసేసుకోవాలి ఈ విధంగానే, సరిపోతాయి. ఇంకా ఇవి ఒకసారి కాస్త ఫ్రై అవ్వాలన్నమాట. ఒకసారి ఇలా తిప్పేసుకుందాం. ఇవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, పక్కా తీసేసాం. సగమే వేగినాయి, అవి పూర్తిగా వేగలేదు కదా, అవి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా వేయించుకోవడం వల్ల అన్నీ ఒకే విధంగా వేగుతాయండి క్రిస్పీగాని. మీడియం ఫ్లేమ్లో పెట్టే వేయించండి, హై ఫ్లేమ్లో పెట్టారంటే మాడిపోతాయి. కాబట్టి సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. చూసారా, అన్నీ భలే వేగాయి, సమానంగా ఒకే విధంగా వేగాయి చూసారా.
చూసారా, వేగిపోయాయి కదా, తీసేసుకుందాం పక్కకి. ఈ కలర్లో వేగితే సరిపోతుందండి. అన్నీ పక్క తీసేసుకుందాం. చూసారా, ఆయిల్ కూడా పేల్చలేదు, ఆయిల్ కూడా పేల్చదండి. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా అదే విధంగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. చూసారు, మిగిలినవి కూడా అన్నీ అదే విధంగా తీసేసుకుందాం. ఇలాంటి చిల్లుల బుట్టలో వేసారంటే మీకు ఏదన్నా ఆయిల్ ఉన్నదంటే వచ్చేస్తుంది అన్నమాట. అందుకని నేను ఈ విధమైన చిల్లుల బుట్టలో వేసాను. మిగిలినవి కూడా వేసేసుకుందాం. అన్నీ కూడా అదే విధంగా వేసేసుకుని తీసేసుకోవడమేనండి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తినేస్తారన్నమాట. అదే విధంగా చట్నీ కూడా ఎలా చేయాలన్నది చూపించాను కదా, ఇలా ఒకసారి ట్రై చేసేయండి, చాలా బాగుంటాయి. పైన చాలా క్రిస్పీగా, లోపల చాలా గుల్లగా చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బయట వర్షం పడుతున్నప్పుడు ఇలాగా ఈవినింగ్ టైంలో ఇలా వేడివేడిగా చిట్టి చిట్టి పునుకులు వేసుకుని తిన్నారంటే చాలా బాగుంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయండి, కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని ఆ రెసిపీస్ని ఒకసారి చూసేయండి. అలాగే మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.